మీ ఆత్మతో నింపి బలపరిచి నీ ప్రజలకి కొన్ని మాటలు అందించడానికి అభిషేకించి సహాయపడమని యేసయ్య నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎక్కడ మీరు పంచేటలో కొట్టండి. ఉన్నాయిలే.
అన్న ఇక్కడ చూడన్న.
సరేనా, పాట పాడుకుంటా అండి. గుడి ఎక్కడుందో చూద్దాం. ఇది
ఎవరు తెలుసా యేసయ్యా, తెలుసా నా పాప విమోచనకై మరణించాడు మరి లేచాడు, ఇది నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. ఎడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. సత్యవేద సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్ష? సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. ఓ మనుషుడా, నీ జీవం ఏ పాటిది? కొంతలో కనబడి అంతలో మాయమై. పరిశుద్ధ గ్రంథం జీవం గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి గ్రంథం సెలవిస్తా ఉన్నది. దేవుడు లోకమును ఎంత ప్రేమించి అనుగ్రహించి ప్రేమించి అద్వితీయ కుమారుని అనుగ్రహించి అద్వితీయ కుమారుని.
ప్రియులారా, ఉదయకాల వేళలో మీకు అందరికీ డిసెంబర్ మాసం అంతా కూడా దీనివల్ల మాకేంటి లాభము అనుకుంటున్నారు కదా. దీనివల్ల మనుషునికి భూమి మీదకి కొరకు తప్పిపోయినటువంటి మానవుని యొక్క రక్షణ కొరకు, విడుదల విమోచన కొరకు అయినా మనం పొందవలసిన శిక్షణంతా కూడా యేసు ప్రభువారు కలువరిలో భరించి మనము వేదనను.
స్వీకరించు క్రీస్తు యేసుని స్వీ యేసుని స్వీకరి క్రీస్తు యేసుని స్వీకరి.
అడ్వాన్స్గా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి దేవుడు ప్రేమించి మీ గ్రామానికి ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనగా క్రీస్తు యేసు ప్రభు వారిని మనకు అనుగ్రహించెను. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదనని. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, ఏ ఏ ఏ భేదం లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, ఏలయనగా పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడని. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, అయితే దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు చనిపోయినని. నేడే ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడును మీరును మీ ఇంటి వారును.
సర్వరోగములన్ మన్నించు సర్వ పాపములం సాధించు నీ వాయము చరితం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనగా యేసుక్రీస్తును అనుగ్రహించినని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. అయ్యా దేవుడు ఏం ప్రేమిస్తున్నాడు? లోకమును ప్రేమిస్తున్నాడు. లోకం అనగా మనుషులు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకమునకు వచ్చినని పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇస్తుంది, బైబిల్ బైబిల్ సెలవిస్తున్నది. ఎవరు నశించినారయ్యా? మా ప్రభు వారు సజీవుడైన దేవుడు, ఈయన పాప విమోచకుడు, పరిశుద్ధుడైన దేవుడు. కాబట్టి అందరూ కూడా దేవుడు. మీరు కూడా ఈ యొక్క సువార్త మీ యొక్క విలేజ్కి వచ్చినదండి కాబట్టి ఆ విలేజ్కి వచ్చినదండి కాబట్టి అందరూ.
నీవు ప్రభుని చూడలేవు. మోకాళ్ళు వంటి మోకాళ్ళు వంటి నీవు మరలని మరువబోకుమన్నా. కనుమూయ కాలం ఒక రోజు తెలివితేటల గనుడవైనా కనుమోయు కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా. కనుమోయు బలమున్నప్పటికీ బలగమున్నప్పటికీ కూడా మనుషునికి ధనాన శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదండి. ఎలా బాగానే కనిపిస్తుంటారు కానీ లాభం అంటే లాభం అంటే దేని వాటి దేని వాక్యం సెలవిస్తా దేని వాక్యం సెలవిస్తా ఉన్నది వాక్యం సెలవిస్తా ఉన్నది ఆమె ఆమె ఒక కుమారుని కనును ఒక కుమారుని కనును తన ప్రజల నుండి వారి పాపముల నుండి గమనించినట్లయితే ఎలారా లోకంలో జీవించే ప్రతి లోకంలో జీవించే ప్రతి మానవుడు కూడా ఆ ప్రభుల వారికి చెందినవాడే. ఆయన ఆయన మనుషునే పాపనే పాపము అని సెలవిస్తా ఉన్నది కనుక పాపము అని సెలవిస్తా ఉన్నది కనుక ఈ యొక్క ఆజ్ఞ అతిక్రమించడం ఈ యొక్క ఆజ్ఞ అతిక్రమించడం వలన పాపము మానవుని జీవితం ఇంకా అంటే అనేకమైన గ్రంథాలు ఘోషిస్తా ఉన్నాయి. ఏమిటాయంటే లోకంలో ఉన్నటువంటి పాపలు అనగా పాపలు కనుక ఏమాత్రం కూడా ఆలస్యం చేయక, ఏమాత్రం నిర్లక్ష్యం చేయక
మమ్మల్ని మీ వద్దకు పంపించినాడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన అంటున్నాము. అలాంటి పాపాన్ని ఇంకనూ పాపలను బలహీనంగా ఉన్నా గానీ యేసు క్రీస్తు ప్రభు వారు మన కొరకు చనిపోయినని. కాబట్టి మన కొరకు ప్రాణం పెట్టినంతగా ప్రేమించినాడండి. కాబట్టి మన కొరకు కాబట్టి మన కొరకు ఆ కల్వరి శిలువలో తిరిగి మూడో దినంలో లేచినాడండి. తద్వారా తెలుసుకున్న తెలుసుకునకపోతే ఈ దినమే మీరు మీ యొక్క పాపం నుండి, అయ్యా మీరు చేయాల్సిన పని ఏం లేదు, అయ్యా నేను కూడా పాపిని, దేవుడు క్షమించుటకు దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మీరు
కావాలో రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవ, ఒకటి పరలోకం మరి ఒకటి ఒకటి పాతాళం. రెండు దారులు లోకం రెండే రెండు రెండే రెండు దారులు, దారి
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? దేవుని స్తోత్రములు. దేవుడు మన యెడల దయదలసి మన ఆయుష్ను పొడిగించి గొంతులు పూరించి మరొక దినాన్ని దేవుడు ఇచ్చినాడు. ఈ దినాన్ని చూడలేక ఎందరో భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే మన యొక్క మంచితనం కాదు, కానీ దేవుని యొక్క దయ అనేటువంటిది మనుషుడే మాత్రం కూడా మర్చిపోకూడదు ప్రియులారా. దేవుని యొక్క గ్రంథము బైబిల్ తెలియజేస్తుంది ఒక సంతోషకరమైన సువర్తమానము ఏమిటంటే, లోక రక్షకుడు పరలోకము నుండి భూమికి భూమి మీదికి దిగి వచ్చిన వాడుగా ఉన్నాడు. ఎందుకండి లోకమై ఉన్నాడని దేవుని గ్రంథము తెలియజేస్తుంటున్నది. అయా, దేవుని యొక్క రాజ్యము సమీపిస్తున్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని బైబిల్ గ్రంథము తెలియజేస్తుంటున్నది. దేవుడు ఒక మాట మనం చూడగలుగుతాం లేదని కనుక ఉదయ కాలం వేళ. కనుకనే యేసుక్రీస్తు ప్రభువు లోకానికి రావడానికి ఇష్టమన్నాడు. కనుక ప్రియులారా, ఆలస్యం చేయక నేడే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందుదురు.
మరణము నుండి ప్రభువు జీవమునకు ప్రభు యేసు మాటను, ప్రభు యేసు మాటను సోదరా. మా పిల్లరా, ఉదయకాల సమయంలో మీకు అందరికి కూడా నశించిపోకూడదని దేవుని యొక్క ముఖ్య సంకల్పం, దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇరవై ఐదు అని నీకు తెలిసినట్టుంది, మంచిదే. అయితే నిజమైన క్రిస్మస్ ఎప్పుడైనా గమనించినట్లయితే ఎలారా, లోకంలో జీవిస్తున్నటువంటి మానవుడు అనగా నువ్వు నేను, లోకంలో ఎవరైనా సరే తమ యొక్క పాపాలు ఒప్పుకొని తమ యొక్క పాపాలు విడిచిపెట్టి ఎప్పుడైతే ప్రభు వైపు మళ్ళీ వారు ఉన్నారో, ఎప్పుడైతే యేసయ్య నా కొరకే ఈ లోకంలో లోకరక్షకుడిగా జన్మించినాడు అని నువ్వు గ్రహిస్తావో, దినము నీకు నిజమైన శాంతి, ఆ దినము నీకు అనుగ్రహించేదిగా ఉందండి. నామకార్థంగా జరుపుకున్నట్లయితే ఈ ఈ నెల మాత్రమే నీకు సంతోషం ఉంటుంది నీ జీవితంలో. ఈ యొక్క డిసెంబర్ మాత్రమే నీ జీవితంలో కొంత ఉత్సాహము, ఇదే ఉల్లాసము, ఇదే ఉత్సాహము, లేకపోతే ఇదే శాంతి, ఇదే సమాధానము నీకు ఎల్లప్పుడూ ఉండాలని, ఎల్లప్పుడూ ఉంచాలని ప్రభు యొక్క ఆశ. ఎప్పుడయ్యా అంటే ఒక దొంగను, ఒక మోసగాన్ని, ఒక అబద్ధికుణ్ణి, ఒక నరహంతకుడా ఎన్ని క్రిస్మస్ జరుపుకున్నా, ఎన్ని క్రిస్మస్లు ఎంత ఘనంగా నువ్వు జరుపుకున్నా కూడా ఏమాత్రం కూడా నీకు ప్రయోజనం లేదండి. ఎలా?
అప్పుడే నీకు నిజమైన క్రిస్మస్. అలాగే ప్రభుల వారు ఈ లోకంలో జన్మించడం క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని. కనుక ఎలారా ఈ యొక్క ఉదయకాల సమయంలో ఏమాత్రం కూడా ఏ ప్రాంతం అనే వర్గం ఏమాత్రం కూడా భేదం లేదండి. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పాప స్థితిలో నువ్వు జీవిస్తున్నావు కనుక ఆ ప్రభుల వారి దగ్గరకు నువ్వు వచ్చినట్లయితే ప్రభుయేసు క్రీస్తు వారు నిన్ను క్షమించేవాడిగా ఉన్నాడు. నీ కొరకే రక్తాన్ని చిందిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. నీ కొరకై తన ప్రాణాన్ని బలిగా అర్పిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. నీ కొరకై తన సొగసును స్వరూపమును కోల్పోయిన వాడిగా ఉన్నాడు. ఆయన తగ్గించుకొని దీనుడై ఆ రాజులకు తగ్గించుకొని దీనుడై నీ దగ్గరకు వచ్చిన వాడిగా ఉన్నాడు. ఎలారా ఈ లోకంలో మనం చూస్తాం కదా, స్టేటస్ ను బట్టి మనం మాట్లాడే వారిగా ఉన్నాం. అనగా మన స్థాయిని బట్టి మనం అంగీకరించినప్పుడు ఆ యేసు క్రీస్తు ప్రభువారిని హృదయంలో చేర్చుకున్నప్పుడు యేసయ్య నిన్ను క్షమించేవాడిగా ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని. నీ హృదయం శుద్ధీకరించబడితే.
మీరు మరి సువార్త మరి వినిపించిన ప్రభు నీ నామములో ఎవరైతే విన్నారో వారందరూ కూడా కార్యం జరిగించండి. అందరు మారు మనసు పొందడానికి మీరు ఈ లోకంలోకి వచ్చిన మహాప్రభు తండ్రి స్తుతులు స్తోత్రాలు ప్రభు. అయినా ఎవరైతే నీ సంకల్పం ఉన్నారో నీరు కట్టి ఫలించే విధంగా దయచేయని ప్రార్థిస్తున్నాను ప్రభా. విన్న బిడ్డలందరినీ కూడా ఈ ట్రాక్స్ తీసుకున్న వారు కూడా మారు మనసు పొందడానికి కృప అనుగ్రహించండి ప్రభా. ఈ యొక్క గ్రామాన్ని కూడా దీవించండి ప్రభా, కనికరించండి. అనేక మార్లు ఇక్కడ కూడా సువార్త వినిపించడం జరిగింది ప్రభా. విన్నవారి ఈ విలేజ్ కూడా దీవించాలని ప్రార్థిస్తున్నాను ప్రభా. కనికరించి ఈ యొక్క సమయం ఇచ్చిన మహాదేవస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు యేసు క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
చెప్పండి మరొకసారి, యేసుక్రీస్తు ప్రభువారికి, సువార్తలో సహాయపడిన యేసు ప్రభువారికి.